ఎందుకు ఆర్గానిక్ వ్యవసాయం చేయాలి, ఎందుకు రైతులకు అవగాహన కల్పించాలనే క్రమంలో ప్రతి ఒక్క రైతు మారాలి. ఎందుకంటే ఈ రోజుల్లో రైతు పండిస్తుంది లిటరల్లీ చెప్పాలంటే ఒక పాయిజన్. మనం తీసుకుంటుంది కూడా రోజు ఒక స్లో పాయిజన్ తీసుకుంటున్నాం బాడీకి. అందుకే ఎన్ని రకాల రోగాలు ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. దానికి మేజర్ కారణం మనం తీసుకునే ఫుడ్. ఈ రోజు ప్రతి పండించే తోటలో ఎన్నో రకాల పురుగు మందులు పిచికారీ చేస్తున్నారు. ముఖ్యంగా మిర్చి పంటలో చూసుకున్నట్టయితే 30 నుంచి 40 స్ప్రేలు ఇవ్వడం వల్ల అది ఒక కంప్లీట్ గా అది కెమికల్ అయిపోతుంది. సో అందుకే బయట దేశాలకు ఎక్స్పోర్ట్ లేక మిర్చి పంటకు కూడా రేటు గణనీయంగా తగ్గిపోయింది. సో దీనికి కారణం మనం పండిస్తున్న పంట యొక్క వేసే ఎరువులు ఎంత కలుషితమవుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. అలానే ప్రతి ఒక్క పంట మీద కూడా ఈ యొక్క రసాయన ఎరువుల ప్రభావం పడుతుంది. ఈ రసాయన పంటలు పండించే తినే పంటల వల్ల ప్రజలకు హాని, అదే కాకుండా మట్టికి కూడా హాని జరుగుతుంది. ముఖ్యంగా సాయిల్ అనేది దెబ్బతింటుంది. తల్లి లాంటి సాయిల్ని మనము ఎన్నో రకాల ఎరువులను, గుళికలను, యూరియాలను, డిఏపీలు వేసి అనేక రకమైన పిచికారి మందులు చేసి రైతు కూడా ఆ మందు కొట్టే క్రమంలో రైతుకు కూడా ఎంతో మంది రైతులు కూడా ప్రాణాలు వదులుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల భూమికి మేలు చేసే, రైతన్నలకు మేలు చేసే మిత్ర పోషకాలు ఎన్నో ఎర్రలు, నట్టలు, వానపాములు, ఎండ్రికిచ్చలు ఇవన్నీ కూడా కరువైపోయాయి భూమిలో. అందుకే ఒకప్పుడు పాములు కూడా విష నీళ్లు తాగి పాములు కూడా లేకుండా అయిపోయినాయి. సో ఇలా చెప్పుకుంటూ పోతే రైతు మిత్ర పోషకాలు కూడా చాలా లాస్ అవుతున్నాడు. అలానే సో వస్తున్న ఒక చిన్న వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మనం యూరియా వేయడం వల్ల భూమిలో ఉన్న ఎర్రలు ఎలా చనిపోతున్నాయో మనం ఒక చిన్న వీడియో ద్వారా మనం తెలుసుకుందాం.
సోదరులారా, ఒకసారి గమనించండి. మన పంటకి మేలు చేసే వానపాములని మనము యూరియా వేయడం ద్వారా చంపుతున్నామా బ్రతికిస్తున్నామా అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. చూడండి, మన పంటకి మేలు చేసే వానపాములను, మట్టిని నీరునిచ్చే వానపాములను మనం వేసే యూరియా వల్ల ఎలా చనిపోతున్నాయో చూడవచ్చు. ఇంకా చంపుదామా బ్రతికిద్దామా అండి? మారదామండి, సేంద్రియ వ్యవసాయం వరకు మారుదాము, మంచి వ్యవసాయం చేద్దాం.
సో ఇలా ల్యాప్టాప్ చదువు. ఇలా రైతు మిత్ర పోషకాలని మనము ఎంతో లాస్ చేసుకుంటున్నాం. అందుకే భూమి కూడా ఇక్కడ స్క్రీన్ మీద చూసినట్టయితే భూమిలో ఉన్న పిహెచ్ లెవెల్ కూడా పెరిగిపోతుంది, తగ్గిపోతుంది, సారీ, యాసిడిక్ భూములు అవుతున్నాయి, అంటే చౌడు భూములుగా మారిపోతున్నాయి. ఈ రోజుల్లో చూసినట్టయితే ఒకప్పుడు భూమిని నాగలతో దున్నేవారు, తర్వాత ట్రాక్టర్లు వచ్చాయి, రేపు జేసీబీలతో దున్నాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే భూమి గట్టి గట్టి పడిపోతుంది. మనం వేసే యూరియాలలో వల్ల భూమి చేంజెస్ వస్తున్నాయి. ఒకప్పుడు యూరియా రైతులు కూడా ఎలా మారారంటే, పక్క వాళ్ళు 2 బస్తాలు వేస్తే మనం 4 బస్తాలు వేయాలి, వాళ్ళు 5 సార్లు పిచికారు చేసినంటే మనం 6 సార్లు పిచికారు చేయాలనే ఒక ఉద్దేశంలో ఉన్నారు. కానీ భూమిలో ఏది లోపం ఉంది, ఆ లోపం ఉన్న దాన్ని వేస్తామని ఏ రైతు కూడా అవగాహన లేకుండా అయిపోయింది. నేల పరీక్షలు ఎవరు చేయించుకోవట్లేదు. సాయిల్ టెస్ట్, భూమి పరీక్షలు అంటారు. నేల పరీక్షలు చేసుకున్నప్పుడు నేలలో నత్రజని శాతం తగ్గిందా, ఫాస్ఫరస్ తగ్గిందా, పొటాష్ తగ్గిందా అని తెలుసుకొని ఏది తక్కువ ఉంటే అది వేసుకోవాలి. కానీ ఎప్పటికీ ఒకే రకంగా లాస్ట్ ఇయర్ వేసినట్టే వేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరం భూములకి. భూమిని పరిరక్షించే బాధ్యత ప్రతి ఒక్క రైతుకు కూడా ఉంది. అన్నం పెట్టే భూమిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారైనా రైతు నేల పరీక్ష చేయించుకోండి, సాయిల్ టెస్ట్ చేయించుకొని ఆ సాయిల్లో ఎలాంటి పోషకాలు ఉన్నాయి, ఇంకేం పోషకాలు కావాలని చూసుకొని దాని తగ్గట్టు ఎరువులు అని వాడుకుంటే చాలా మంచిది. సో.